వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం చిలకమ్మ నగర్ గ్రామంలో ఓ రైతుకు చెందిన ఆవు తన లేగదూడకు పాలిచ్చిన తర్వాత 4 మేక పిల్లలకు కూడా పాలిస్తుంది. ఆ ఆవు పాలను దూడతో కలిసి 4 మేక పిల్లలు పోటీ పడి తాగుతున్నారు. ఈ ఘటన గురువారం సాయంత్రం METRO UDAYAM news channel కెమెరాకు చిక్కడంతో వెలుగులోకి వచ్చింది. అయితే మేక పిల్లలకు తల్లి లేకపోవడంతో గత కొద్ది రోజుల నుండి ఆవు మేక పిల్లలకు పాలిస్తుందని స్థానికులు తెలిపారు. తల్లి లేని ఆ మేకలకు పాలిస్తూ తల్లి ప్రేమను అందిస్తుందని గ్రామస్తులు చెప్తున్నారు. అయితే ఇది చూసేందుకు చుట్టుపక్కల వారు వస్తున్నారని ఆవు యాజమాని పనికర ఏకయ్య పేర్కొన్నారు. ఏదైనా కాస్త వెరైటీగా కనిపిస్తే సోషల్ మీడియాలో వైరల్ చేయడం నెట్టింట ఎప్పుడూ జరిగే పని. ఇప్పుడు గోమాత దగ్గర లేగదూడతో పాటుగా 4 మేక పిల్లలు పాలు తాగుతున్న వీడియో వైరల్ గా మారిపోయింది.
చిలకమ్మనగరు మండలం ఖానాపూర్ జిల్లా వరంగల్. అది ఒక ఆవు గొర్రె పిల్లల ప్రతి సంవత్సరం నాలుగింటిని చస్తుంది. అది దాని పిల్లకి ఇస్తుంది, గొర్రె పిల్లకి ఇస్తుంది. గొర్రె పిల్లకి తల్లి లేకపోవడం వల్ల చీకిస్తుంది. అది వదిలిపెడితే అది చీకిస్తుంది. ఆవు తన్నది అదే చీకిస్తుంది.
తన్నది తన్నకుంటా.